Gundeti Ganesh గారు Indian social club Telangana wing, అక్కడ అఫీషియల్ ఇండియన్ ఎంబసీ గుర్తించినటువంటి సంఘానికి ఆయన అధ్యక్షుడు. తెలంగాణ ఏర్పాటు నుంచి ఇప్పటి వరకు కూడా. మాట్లాడండి. ఒమాన్.
ఒమాన్ కంట్రీ నుంచి ఇండియన్ సోషల్ క్లబ్ ఒమాన్ తెలంగాణ సంఘం కన్వీనర్. అక్కడ ఒకటే సంఘం ఉంది తెలంగాణ సంబంధించింది, అది మేమే స్థాపించినాం. అంటే మన తెలంగాణ ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయిన తర్వాత మన తెలంగాణ మన వాళ్ళకు మనం సేవ చేయాలన్న ఆలోచనతోటి చేయడం జరిగింది. అందులో నేను కన్వీనర్. నాకు ఖానాపూర్, నిర్మల్ డిస్టిక్ ఖానాపూర్ మండల్, తర్లాపాడు విలేజ్. నేను 25 ఇయర్స్ నుంచి ఒమాన్లో ఉంటున్నా సార్. కాకపోతే మీరు ఈ కార్యక్రమానికి ఈ ఒక మొదటి మెట్టుగా మొన్న వేములవాడలో జరిగింది కాబట్టి చాలా సంతోషం సార్. అదొక మొదటి మెట్టు అనుకుంటాం మేము. ఇక ముందు కూడా మీరు చేస్తారని మాకు హోప్స్ ఉన్నాయి. కానీ ఈ రకంగా మా గోస యునైటెడ్ మా వచ్చే ముఖ్యమంత్రి మాత్రం ఎప్పుడు రాలే. ఇది ఫస్ట్ టైం మా లైఫ్లో మేము ఇంకా మా సెకండ్ చూస్తామో లేదో అనుకుంటున్నాం. ఇప్పటికే ఇదే క్లోజ్ అయిపోయి మా గల్ఫ్ గోస అనేది రాకుండా ఇప్పుడు మా ఫ్రెండ్ ఒక ఆయన అన్నాడు ఎంబీసీలో సార్ ఇదొక ప్రాబ్లం సార్, మన తెలుగు వారు ఆంధ్ర తెలంగాణ ఎవరున్నా కానీ తెలుగు మాట్లాడే వాళ్ళు ఉండరు. చాలాసార్లు మేము మీటింగ్లలో చెప్పాము, ఒక తెలుగు అబ్బాయి అమ్మాయి ఎవరో ఒక్కరు ఉంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్, మనకేమో హిందీ రాదు, వాళ్ళకేమో తెలుగు రాదు, అదే ప్రాబ్లమ్స్. మేము పోవాలంటే మా పనులు పెట్టుకొని పోవడు, ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. మీరు చూడండి, ఒక ప్రతి ఎంబీసీలో ఒక తెలుగు అబ్బాయిని కానీ పెట్టే ఆలోచన ఉంటే మాత్రం ప్లీజ్ అది ఒకటి చేసి మన గల్ఫ్ సంఘాలను అందరినీ ఆదుకుంటారని కోరుకుంటున్నాను sir. Thank you very much.